Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం మండల న్యాయ సేవల దినోత్సవం సందర్భంగా బొబ్బిలి కోర్టు ఆవరణలో జడ్జిలు శ్రీమతి హేమా స్రవంతి, శ్రీమతి రోహిణి రావు ముఖ్య అతిథులుగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న ప్రజా సంకల్ప వేదిక మానవ హక్కుల కమిటీ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి గోనా మానస మరియు జిల్లా కమిటీ సభ్యులు. ఈ సందర్భంగా గోనా మానస మాట్లాడుతూ, సామాన్య ప్రజలకు అందరికీ ప్రభుత్వం కల్పించే న్యాయ సేవలపై అవగాహన ఉండదని, వారికి చట్టం మరియు న్యాయ వ్యవస్థ గురించి అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయమని అన్నారు. ప్రతి ఒక్క పౌరుడు చట్టపరమైన హక్కులను ఎలా పొందాలి అనే దానిపై అవగాహన కల్పించుకోవాలని అన్నారు. చట్టం అందరికీ సమన్యాయం చేస్తుందని, చట్టానికి అందరూ సమానమే అనే సూత్రం ఆధారంగా పేదలు మరియు వెనుకబడిన వారికి ఉచిత న్యాయ సేవలు అందించడమే ఈ దినోత్సవము యొక్క ఉద్దేశమని తెలపడం జరిగింది.
ఏదైతే ఉందో, మనం తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే చట్టానికి ఏ ఒక్కరు కూడా అతీతులు కాదు. ఎవరైనా సరే చట్టం దృష్టిలోని న్యాయం అనేది ఉంటుంది. అన్యాయం జరిగిన వాళ్ళకి శిక్ష అనేది కూడా తప్పకుండా జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీ మీ హక్కులు ఏదైనా ఉల్లంఘించడం కానీ, ఎదుటి వ్యక్తి మన హక్కులు, మన రైట్స్ని కాలరాయడం కానీ జరిగినప్పుడు తప్పకుండా న్యాయస్థానాల్ని, హ్యూమన్ రైట్స్ ప్రతి ఒక్కరిని కూడా సంప్రదించవచ్చు.